Biggboss season nine హౌస్లో ఉన్న కళ్యాణ్ గ్రాఫ్ ఒక్కసారిగా పడిపోయింది అనుకున్న వాళ్ళు మళ్ళీ కళ్యాణ్ గ్రాఫ్ అమాంతంగా పెరిగే ఛాన్స్ మన తనూజ దగ్గరుండి ఇస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే మొన్న ఒక టూ త్రీ డేస్ బ్యాక్ వరకు కూడా కళ్యాణ్ గ్రాఫ్ చాలా వరకు పడిపోయింది. తనూజ కళ్యాణ్ కోసం, కళ్యాణ్ తనూజ కోసం వెనక మాట్లాడుతున్నాడని, ఇమ్ముతో కుట్రలు చేస్తున్నాడని ఇదంతా కూడా చాలా నెగిటివిటీ వచ్చింది కళ్యాణ్కి. అయితే ఇప్పుడు కళ్యాణ్కి మళ్ళీ తన గ్రాఫ్ అయితే ఒక్కసారిగా పైకి వెళ్తుంది. ఎందుకంటే నిన్న తనూజతో శ్రీజకి తనూజకి ఏదైతే ఇష్యూ జరుగుతుందో దానికోసం తనూజతో కళ్యాణ్ మాట్లాడతాడు. అసలు శ్రీజకి నీకు ఏమైంది అని చెప్పి తనూజ దగ్గర క్లారిటీ తీసుకోవడం, మళ్ళీ అదే డిస్కషన్ని శ్రీజ దగ్గర కూడా చేస్తాడు. శ్రీజ నీకు తనూజకి ఏంటి అసలు, చాలా మా ఆపండి గొడవలు అది ఇదని వాళ్ళిద్దరికి సార్ట్అవుట్ చేయడానికి ట్రై చేస్తాడు. సో అది ఒకటి కళ్యాణ్కి ప్లస్ పాయింట్ అయింది. అండ్ the second ఏంటంటే ఈరోజు ప్రోమో ఏదైతే ఇందాక రిలీజ్ చేసిందో స్టార్ మా, ఆ ప్రోమో చూస్తే మాత్రం కళ్యాణ్ది ఏం తప్పు లేదు అని క్లియర్గా అర్థమవుతుంది. అనవసరంగా తనూజాని కళ్యాణ్ పైన హైపర్ అవుతూ వాయిస్ని ఎక్కువ రైజ్ చేస్తుందని క్లియర్గా అర్థమవుతుంది. అండ్ నిన్న కూడా కళ్యాణ్ తనూజకి సారీ చెప్తాడు, క్లియర్గా జరిగిన వాటి కోసం సారీ చెప్తాడు, అలానే తన పైన అరిచినందుకు సారీ చెప్తాడు, అన్నిటికీ సారీ చెప్పి సార్ట్అవుట్ చేసుకుంటాడు. కానీ మళ్ళీ ఈరోజు ప్రోమో చూస్తే మాత్రం జనాలకి తనూజ ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఓవర్ యాక్షన్ చేస్తుందని తెగ్గ కామెంట్స్ చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే తనూజ గ్రాఫ్ పడిపోయి తనూజని డామినేట్ చేయడానికి ఛాన్సెస్ కళ్యాణ్కి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కళ్యాణ్ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగింది, ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే శ్రీజ హౌస్ నుండి వెళ్ళిపోతుంది. శ్రీజకు హౌస్లో వచ్చాక ఓట్లు పడకపోవడానికి రీజన్ కూడా కళ్యాణ్ అవ్వచ్చు. కళ్యాణ్ ఫ్యాన్స్ నాకు తెలిసి శ్రీజకి ఓట్స్ వేసే ఉండరు. ఎందుకంటే శ్రీజకు ఓట్స్ వేసి శ్రీజ హౌస్లో ఉంటే కళ్యాణ్ గ్రాఫ్ పడిపోతుందని బాగా అనుకుని ఉంటుంటారు. అయితే ఇప్పుడు శ్రీజ హౌస్ నుండి బయటకు వెళ్తుంది కాబట్టి శ్రీజ ఓట్స్ కూడా కళ్యాణ్కే పడతాయి. ఇంకా తనూజ ఎలానో టాప్లో ఉంది, సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు. కానీ కొన్ని రోజులు కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్లోకి వచ్చినా సరే మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే రోజు రోజుకి తనూజ ఎక్కువగా అరవడము, కోపం చూపించడము, రీజన్ లేని వాటికి ఫ్రస్ట్రేట్ అవ్వడం, ఈ విషయాలపైన బాగా నెగిటివిటీ అవుతుంది. సో చాలామంది తనూజ నుంచి కళ్యాణ్కి మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అయితే సెకండ్ పొజిషన్ ఓటింగ్లో అయితే కళ్యాణే కొనసాగుతున్నాడు. ఇంకా థర్డ్ లిస్ట్లో డీమన్ వచ్చేసాడు. డీమన్ ఓవర్ కాన్ఫిడెంట్ ఫీల్ అవుతున్నాడు. దాన్ని కట్ చేయడానికి రీతు బాగా ట్రై చేసింది. అయినా సరే నేను ఆడుంటే శ్రీజన్ గెలిపించేవాడిని అనే ఫీలింగ్లో ఉన్నాడు. కానీ మొన్న డీమన్ ఆడిన టాస్క్ అయితే నెక్స్ట్ లెవెల్, దానివల్ల థర్డ్ పొజిషన్లో అయితే డీమన్ పవనే ఉన్నాడు. ఇంకా ఫోర్త్లో శ్రీ సంజన గారు ఉన్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే సంజన గారు కోట్స్ వేస్తున్నారు. ఇంకా ఫిఫ్త్ పొజిషన్లో రీతు ఉంది. రీతు అయితే లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి చాలా బాగా కనిపిస్తుంది. తను కూడా మాట్లాడే విధానం అదంతా సూపర్గా ఉంది. ఇంకా డీమన్ రీతు మధ్య జరుగుతున్న గొడవలకైతే దండం పెట్టచ్చు, చాలా చిరాకు వస్తుంది. సో రీతు ఫోర్త్ పొజిషన్లో ఉంది. ఇంకా ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ పొజిషన్ వాళ్ళైతే డేంజర్ జోన్లో ఉన్నారు. మాధురి గారు, గౌరవ్, అలానే రాము రాథోడ్. వీళ్ళ ముగ్గురులో ఎవరైనా ఒకరు వెళ్ళిపోవచ్చు. సంజన ఎవరు శ్రీజ ఒక ఆమె ఎలిమినేషన్ కాబట్టి రెండో ఎలిమినేషన్. వీళ్ళ ముగ్గురులో ఎవరైనా ఉండొచ్చు, మనం చెప్పలేము. సో ముగ్గురికి ఈక్వల్ ఓట్స్ అయితే జరుగుతున్నాయి. ఎయిట్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్తో కొనసాగుతున్నారు వాళ్ళ ముగ్గురు. మరి వాళ్ళ ముగ్గురులో ఎవరు ఉంటారో వెళ్ళిపోతారో అనేది తెలియదు. సో కళ్యాణ్ మాత్రం నెక్స్ట్ వీక్ ఇంకా గ్రాఫ్ ఇంప్రూవ్ చేసుకుంటాడేమో శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత తెలీదు. ఇవన్నీ కూడా కళ్యాణ్కి మంచి బూస్టప్పే. దగ్గరుండి తనూజ కళ్యాణ్ ఆటను గెలిపిస్తుంది అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి.